ఆపద వస్తే చాలు ఖాకీ యూనిఫామ్ను ఆశ్రయిస్తాం. అదే ఖాకీ యూనిఫామ్ కీచకుడుగా మారి వెంట పడితే ఆ బాధ ఎవరికి చెప్పుకోవాలి? ఇటీవల కాలంలో నగరంలో కీచక పోలీసుల కథనాలు వరుసగా వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. ఇలాంటి ఘటనే మరొకటి రాజేంద్ర నగర్ పరిధిలో చోటు చేసుకుంది. ప్రదీప్ అనే వ్యక్తి పోలీస్ శాఖలో 2020 బ్యాచ్ కు చెందినవాడు. రాజేంద్ర నగర్ కొంపల్లి కూకట్పల్లిలో కానిస్టేబుల్ గా పనిచేసిన ప్రదీప్ ప్రస్తుతం శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్ లోని కానిస్టేబుల్ గా పనిచేస్తున్నాడు. మైనర్ బాలికలను టార్గెట్ చేసుకుని వారిని బెదిరించి వారి పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తూ వారిని వాడుకునేవాడు. ఈ కానిస్టేబుల్ కాకి యూనిఫామ్ ను అడ్డం పెట్టుకుని అమాయకులైన మైనర్ బాలికలను వశపరుచుకునేవాడు. దీంతో బాధితురాలి కుటుంబం she team సహాయంతో రాజేంద్ర నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిందితుడి మొబైల్ నిండా ఫోటోలు, వీడియోలు గుర్తించారు.
సమయంలో బాధితురాలు తల్లి అనేటువంటి మాకు పిఎస్కు వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. బాధితురాలు నివాసము ఉన్నటువంటి ప్రాంతంలో ఇంటి ముందున్నటువంటి గాజుల ప్రదీప్ అనే కానిస్టేబుల్ ఆర్జీఐ పిఎస్లో పనిచేస్తున్నాడు. అతను గత 4 సంవత్సరాల నుంచి ప్రార్థనకు వచ్చినప్పుడు పరిచయంగా ఏర్పడి అతని ద్వారా ఆమెకు మాయమాటలు చెప్పి పరిచయం పెంచుకొని పెళ్లి చేసుకుంటానని చెప్పినాడు. కానీ పెళ్లి చేసుకోమని చెప్పి అడిగినప్పుడు నాకు సంవత్సరం క్రితమే పెళ్లి అయినది అని చెప్పి నిరాకరించడం చేయడం జరిగింది. తదుపరి ఆ బాధితురాలికి మరియు వారికి సంబంధించినటువంటి ఫోటోలు కూడా తన వద్ద ఉన్నాయని చెప్పి బెదిరించడం, నీవు ఫేస్బుక్లో పెడతానని చెప్పి బెదిరించడం జరిగింది. ఇతను కానిస్టేబుల్గా గత 4 సంవత్సరాలకి 2020 బ్యాచ్కి సంబంధించినటువంటి వ్యక్తి హెడ్ బషీరాబాద్ పిఎస్లో ఫస్ట్ పోస్టింగ్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఆర్జీఐ పోలీస్ స్టేషన్లో వర్క్ చేస్తున్నాడు.